గ్రేటర్ హైదరాబాద్లో గణేష్ నిమజ్జనానికి GHMC సర్వం సిద్ధం చేసింది. 54 కోట్లతో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. 15,000 మంది సిబ్బంది GHMC తరపున నిమజ్జనం విధుల్లో ఉండనున్నారు. హుసేన్ సాగర్తో పాటు 20 చెరువులు, 74 కృత్రిమ కొలనుల వద్ద మౌలిక సదుపాయాలు కల్పిస్తోంది. ఇప్పటికే ట్యాంక్ బండ్ పరిసరాల్లో నిమజ్జన సందడి కొనసాగుతుండగా 125 జేసీబీలు, 102 మినీ టిప్పర్ల ద్వారా ఎప్పటికప్పుడు వ్యర్థాలను డంపింగ్ యార్డులకు తరలిస్తూ భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తోంది. ఈ నెల 6న జరిగే గణేష్ నిమజ్జనాన్ని సురక్షితంగా సాఫీగా జరిగేలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు GHMC కమిషనర్ ఆర్వి కర్ణన్ తెలిపారు.
హైదరాబాద్లో వినాయక నిమజ్జనానికి GHMC పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. గతేడాది అనుభవాలను దృష్టిలో పెట్టుకుని భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ముందస్తుగా అన్ని చర్యలు చేపట్టినట్లు GHMC కమిషనర్ ఆర్వి కర్ణన్ తెలిపారు. ఈ నెల 6న జరిగే నిమజ్జనం సాఫీగా సాగేలా 54 కోట్లతో ఏర్పాట్లు చేశారు. హుస్సేన్ సాగర్తో పాటు 20 ప్రధాన చెరువులు, 72 కృత్రిమ కొలనులను సిద్ధం చేశారు. 134 క్రేన్లు, 259 మొబైల్ క్రేన్లు అందుబాటులో ఉండనున్నాయి. హైడ్రా, పర్యాటక శాఖ సమన్వయంతో హుస్సేన్ సాగర్లో 9 బోట్లను, డిఆర్ బృందాలు, 200 మంది గజ ఈతగాళ్లను సిద్ధం చేశారు. ఎన్టీఆర్ మార్గులో పోలీసుల సహకారంతో 13 కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. నగర నలుమూలల నుంచి ఊరేగింపుగా బొజ్జ గణపయ్యలు హుస్సేన్ సాగర్కు తరలిరానున్నాయి. ఈ మార్గంలో ఎలాంటి ఆటంకం కలగకుండా 160 యాక్షన్ టీంలను అందుబాటులో ఉంచారు. వేడుకల్లో స్వచ్ఛతకు పెద్దపీట వేస్తూ 14,486 మంది సిబ్బంది 3 షిఫ్టుల్లో పనిచేయనున్నారు. 3 నుంచి 4 కిలోమీటర్లకు శానిటేషన్, మొత్తంగా 166 పారిశుద్ధ్య బృందాలు పనిచేయనున్నాయి. నిమజ్జనం జరిగే ప్రదేశాల్లో 39 మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేశారు. హుస్సేన్ సాగర్తో పాటు ఊరేగింపు జరిగే మార్గంలో 56,187 తాత్కాలిక లైట్లు ఏర్పాటు చేశారు. 3 షిఫ్టులలో పనిచేసేలా అంబులెన్సులతో సహా 7 మెడికల్ క్యాంపులు సిద్ధంగా ఉంచారు. వినాయక చవితి ప్రారంభం నుంచి ఇప్పటి వరకు 125 జేసీబీలు, 102 మినీ టిప్పర్లు ఉపయోగించి 3000 మెట్రిక్ టన్నుల వ్యర్థాలు సేకరించి డంప్ యార్డుకు తరలించారు. రోడ్ సేఫ్టీ డ్రైవ్ లో భాగంగా ఇప్పటి వరకు గ్రేటర్ వ్యాప్తంగా 90% పైగా గుంతలు పూడ్చినట్లు GHMC తెలిపింది. వర్షాలతో దెబ్బతిన్న రహదారులకు మరమ్మతులు కొనసాగుతున్నట్లు వెల్లడించింది. నిమజ్జన ఏర్పాట్లను GHMC కమిషనర్ ఆర్వి కర్ణన్ పరిశీలిస్తున్నారు. నెక్లెస్ రోడ్ మార్గంలోని People's Plaza, Sun Rising Point, Lake View Park, Bathukammakunta, Sanjeevaiah Park, Baby పాండ్లలో నిమజ్జన ఏర్పాట్లను అదనపు కమిషనర్ రఘుప్రసాద్తో కలిసి పరిశీలించారు. బ్యారికేడ్లు, లైటింగ్, క్రైన్ల ఏర్పాటు, కంట్రోల్ రూమ్లు పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. నిమజ్జనం సాఫీగా జరిగేలా అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించాలని సూచించారు. భక్తులు సకాలంలో నిర్దేశించిన మార్గంలో గణేష్ ప్రతిమలని నిమజ్జనానికి తరలించాలని కమిషనర్ విజ్ఞప్తి చేశారు.